ప్రియులారా, అంటే నీతిమంతుల సభలో నీవు నిలవాలంటే, న్యాయ విమర్శలో నీవే తీర్పరిగా నిలబడాలంటే, ఈ గాలి చెదరగొట్టే పొట్టులాగా నువ్వు ఎగిరిపోకుండా ఉండాలంటే నువ్వేం చేయాలంటే అపహాసకులు కూర్చుండు చోటను కూర్చో. అందరూ చెప్పండి, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. ఇది మనం చేయాలి. ఇప్పుడు అపహాసకులంటే ఎవరండి? అది పాయింట్. అపహాసకులంటే అపహాస్యము చేయువారు. అపహాస్య అపహాసకులంటే భాషాపరముగా ఒక అర్థం ఉన్నది, లేఖన సారములో ఇంకొక అర్థం ఉంది. స్లైట్లీ డిఫరెంట్, ఆల్మోస్ట్ సేమ్ అనుకోండి. అపహాసకులు అంటే భాషాపరంగా అర్థం ఏంటంటే నవ్వగూడని టైంలో నవ్వేవాళ్ళు అపహాసకులు. ఒక రెవరెంట్ యాటిట్యూడ్ లేనివారు. ఒక పెద్ద మనిషి వచ్చాడు, గంభీరమైన విషయాలు, ప్రాముఖ్యమైన విషయాలు, అందరికీ ప్రయోజనకరమైన విషయాలు, మేలుకరమైన విషయాలు చెబుతున్నాడు. అందరూ నోట్స్ రాసుకుంటున్నారు, భక్తిగా వింటున్నారు. అందులో ఒకడు లేచి పక్క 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 నవ్వాడు అనుకోండి. అది నవ్వాల్సిన చోటు కాదు, నవ్వాల్సిన టైం కాదు, నవ్వాల్సిన కారణమేమీ లేదు. ఎంతో భక్తి ప్రపత్తులతో సమయము గడపాల్సిన చోట పకపక వికవిక నవ్వుతున్నాడు అంటే వాడికి ఒక సగౌరవమైన మానసిక వైఖరే లేదు. అందరినీ తృణీకరిస్తున్నాడు. అంటే వినేవాడు ఒక హౌలా, చెప్పేవాడు ఒక హౌలా అనుకుంటున్నాడు వాడు. ఈ మెహఫిల్ మొత్తం, ఇక్కడ ఉన్నది మొత్తం కూడా अनाड़ी लोगों का, बेवकूफ़ लोगों का महफिल है। या जो सिखा रहे हैं वो भी बेवकूफ़ है, सीख रहे हैं वो भी बेवकूफ़ है, जो सिखाया जा रहा है वो वो भी बेवकूफ़ी है। कुछ खास बात नहीं है। ఏమున్నదిరా, పక్క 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 నవ్వుతాడు. నవ్వగూడని సమయములో స్థలములో నవ్వడం అపహాస్యము.
హాస్యము మంచిదే కానీ అపహాస్యం మంచిది కాదు. అపహాస్యం అనేది భాషాపరంగా అర్థం ఇది. ఎవరైనా ఇంటికి పోతే ఒక శవం ఉంది, ఒక మనిషి తన ఇహలోక జీవిత యాత్ర చాలించి ఈ లోకాన్ని వదిలి నిష్క్రమించాడు. బంధువర్గమంతా దుఃఖంతో కూర్చున్నారు, కుటుంబ సభ్యులు ఏడుస్తున్నారు. అక్కడికి వెళ్ళి పకపక నవ్వామనుకోండి, అది అపహాస్యం. అపహాస్యం. అది పెళ్ళైతే నవ్వాలి, నవ్వించాలి. నవ్వడానికి నవ్వించడానికి కొన్ని అకేషన్స్ ఉంటాయి. ప్రతిదానికి సమయము కలదు. ఏడ్చుటకు సమయము కలదు, నవ్వుటకు సమయం కలదు కలదు. ఏడ్చే టైంలో నవ్వుతుంటే దాన్ని ఏమంటారంటే అపహాస్యం. అవుట్ ఆఫ్ డ్యూ టైం. వాడికి తిక్కలోడు వాడు. ఏడ్చువారితో కలిసి ఏడవండి అన్నాడు పౌలు భక్తుడు. ఏడ్చేవాళ్ళతో ఏడవండి, అంతేగాని ఏడ్చే వాళ్ళ దగ్గర పోయి ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చచ్చిపోయి ఎవడు ఏడుస్తుంటే వాని పక్కన కూర్చొని మనం పక్కపక్క నవ్వుతుంటే నువ్వు కూడా నవ్వు అని చెప్పి వాని సంకలో ఏళ్ళు పెట్టి కితకితలు పెడుతుంటే ఆడు ఏడుస్తున్నాడు, మనం వాని సంకలో ఏళ్ళు పెట్టి కితకితలు పెడతాం. ఏంద్రా తిక్కలోడా, వానికి చకిలిగిరి పెడతామంటే వాడు అమ్మ నాన్న ఇద్దరు చచ్చిపోయి ఏడుస్తున్నాడు అంటే వాడిని ఓదారుస్తున్నా సార్, ఇట్లా చేస్తే కితకితలు పెడితే నవ్వుతాడు కదా, అదే ఓదార్పు. అంటే ఈడు ఎక్దమ్ ఈడియట్, స్టూపిడ్, బేవఖూఫ్, వాడికి తెలు తెలియదు, ఒక సాలం మైండ్ అనేది లేదు వాడికి. ముందు వీడిని ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ పడేయాలి హైదరాబాద్ తీసుకుపోయి. అటువంటి అపహాసకులు. ఇది భాషాపరంగా అర్థం. ఎప్పుడు నవ్వకూడదో అప్పుడు నవ్వుతారు, ఎప్పుడు ఏడవాలనో, ఎప్పుడు భయభక్తులతో సీరియస్గా ఉండాలో అప్పుడు నవ్వుతారు. అది అపహాస్యం. కానీ బైబిలు గ్రంథములు రెండు అపహాస్యములున్నవి. ఒకటి చీకటి సంబంధమైన అపహాస్యము, రెండవది చీకటిని చూచి వెలుగు నవ్వే అపహాస్యం. ఇదొక పెద్ద వేరే సబ్జెక్టు. ఇంతకుముందు మొదటి కీర్తన నూట నలభై తొమ్మిదో కీర్తన తీర్పు అని చెప్పానే, అది ఎక్కడో రిమోట్ రెవల్యూషన్. మీకు ఎవరికైనా వస్తే నోట్స్ రాసుకోండి. ఇవి ఇంకో సబ్జెక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నా. అపహాస్యములు బైబిల్లో ఆధ్యాత్మిక ప్రపంచంలో రెండున్నాయి. ఒకటి పరిశుద్ధమైన అపహాస్యం, ఒకటేమో అపవిత్రమైన అప అపహాస్యం, చీకటి నవ్వే అపహాస్యం, చీకటిని చూసి వెలుగు నవ్వే అపహాస్యం, అది పరిశుద్ధమైన అపహాస్యం.